మరణాత. పరిశుద్ధ గ్రంథం నుండి వాక్యం చదువుకుందాము. మత్తయి సువార్త 20వ అధ్యాయము 20, 21 వచనాలు చదువుకుందాం. అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా, నీవేమి కోరుచున్నావని ఆయన అడిగాను. అందుకామె, నీ రాజ్యమందు ఈ నా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండనిమ్మని కూర్చుండ సెలవిమ్మని ఆయనతో అనెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా దేవ, మాతో ఉన్న తండ్రి, మాలో ఉన్న తండ్రి, స్తుతులు కృతజ్ఞతలు. మరి ఒకసారి నీ పాదాల చెంతకు వచ్చాను తండ్రి, వందనాలు. వాక్యము చదవబడి ఉన్నది, వాక్యం నుండి వర్తమానము అవసరమైనది కనుక మీరే మాతో మాట్లాడండి. వినుబుద్ధిని గ్రహించు శక్తిని ప్రసాదించండి. వాక్యములోని మర్మాలు మాకు అందించండి. మా జ్ఞానం చాలదు, మా ఊహకు అందదు కనుక మీరే మీ జ్ఞానంతో మా జ్ఞానాన్ని వెలిగించి ఈ చెప్పవలసినటువంటి మాటలన్నీ కూడా ఉప్పువేసిన సంభాషణగా వినేటటువంటి వారికి ఉంచి, విని ఆ చొప్పున చేసి నీ రాజ్యములో మమ్మల్ని కూర్చుండనిచ్చి వారసులముగా చేయబడుటకు కృప దయచేసి మీరు మహిమ పొందుమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన్న ఏ సతి పరిశుద్ధ నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. నా ఇష్టమిదిగో ఇదే, నీ ఇష్టముగా చేయా, నా ఇష్టమిక కాదాది, నా ఇచ్ఛయు నట్టి నా హృదయమిదిగోని కేయిది ఏ రాజా కియా సింహాసనమో తనువు నాదిదిగోగై కొనుమియ ప్రభువాని పనికి ప్రతిష్ఠింపుమి. నానా ప్రేమాని సన్నిధానమున నిన్నాడు తారాబోయన్ నన్ను నీవానిగా నాథాగై కొనుమప్పుడు చిన్నుగాని వశమై స్థిరముగా నుండేదా తనువు నాదిది గోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠింపుమి. దినములు క్షణములు దీసి కొనియ వినీదు వినుతిన్ ప్రవహింపాజే ఎను శక్తి నీయుమి తనువు నాదిది గోగై కొనుమియో ప్రభువాని పనికి ప్రతిష్ఠింపుమి. ప్రభు యొక్క మహాకృపను బట్టి ఈ మాటలు నేర్చుకోవడానికి దేవుడు మనకిచ్చిన శుభతరుణాన్ని బట్టి దేవుని నామమునికే స్తుతి కలుగును గాక. ఆమేన్. అన్నాను గురించినటువంటి కొంత చరిత్ర, యోకెబెదును గురించినటువంటి కొంత చరిత్ర మనం తెలుసుకుని ఉన్నాము. యోకెబెదు మరి మోషే గారి యొక్క తల్లిగారు. ఆమె ఆయనను ఏ విధముగా పెంచింది అనేటటువంటిది కొంతవరకు జిస్టు మనం తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు మనము చూసినట్లయితే అన్నాను కూడా తెలుసుకున్నాం. మనం అన్నా విషయం కూడా తెలుసుకున్నాం, ఎప్పటి నుంచో వింటూ ఉన్నాము. మళ్ళీ ఇందాకే చెప్పుకున్నటువంటి మాటల్లో కొంత వచ్చింది. హన్నా అనేటటువంటి ఆమె ఎల్కానా యొక్క పెద్ద భార్య. అలాగే చిన్న భార్య కూడా ఉంది. ఆమెకు పిల్లలు ఉన్నారు, ఈమెకు పిల్లలు లేరు. పిల్లలు లేకపోయినప్పుడు కూడా ఆమెకి ఏ విధమైనటువంటి బాధ లేదు. కానీ ఎందుకంటే ఏటేటా కూడా షిలోహులో ఉండేటటువంటి దేవాలయానికి వెళ్ళి మొక్కులు తీర్చుకుని వస్తూ ఉండేటువంటి ఒక గొప్ప అలవాటు ఆచారంగా ఉంది. అప్పుడు వస్తున్నారు వెళ్తున్నారు, వస్తున్నారు వెళ్తున్నారు, కానీ నాకు కుమారుడు లేడు అనేటటువంటి మాట బాధ ఈమెకు కలగలేదు. కానీ ఇప్పుడైతే కలిగింది. ఎందుకంటే హింసిస్తూ ఉండేటటువంటి పెనిన్నాను బట్టి ఈమెకు నాకు కూడా ఒక బిడ్డ ఉంటే కనుక నేను నింద భరించే పరిస్థితి అక్కర్లేదు కదా, నాకు కూడా కొడుకు కావాలి ప్రభువా అని దేవుని సన్నిధానంలో మొక్కుకొంది. వెళ్ళి ప్రార్థన చేసుకుంటాను అనుకుంది. బయలుదేరినప్పుడే అనుకుంది. అది మనం గమనించాలి. ఈసారి షిలోహుకి వెళ్ళేటప్పుడు నేను ప్రభు యొక్క పాదాలు పట్టుకుని నేను గోజాడి అడుగుతాను, నాకు ఒక బిడ్డనిమ్మని, ఆ బిడ్డను కూడా ఆడబిడ్డని కాదు, నాకు ఒక కుమారుని ఇమ్మని అడుగుతానని అనుకుంది. ఇక్కడ కూడా మనం చూసినట్లయితే అన్నా దగ్గర కూడా గురి చూసి ప్రార్థన చేసింది. మరి ఏదో ఒక బిడ్డని ఇయ్యి ప్రభువా అని అడగలేదు. ఏదో ఒకటి పిల్లలు లేనప్పుడు ఏదైనా పర్వాలేదు కదా అనుకుంటాం సర్వసాధారణంగా. ఆడపిల్ల అయినా పర్వాలేదు, మగపిల్ల అయినా పర్వాలేదు, ప్రార్థన చేయండి, నాకు పెళ్ళి 7 ఏళ్ళైంది 8 ఏళ్ళైంది అని అంటారు. కనుక అది ఇక్కడ అలా కాదు. ఇంకా నాకు పిల్లలు లేరు కరెక్టే, కానీ ఇప్పుడు నాకు బిడ్డ కావాలి. ఆ బిడ్డ ఎవరు? మగబిడ్డ. నువ్వు నాకు ఒక మగబిడ్డని ఇచ్చినట్లయితే కనుక ఈ షిలోహు మందిరములో జరుగుతున్నటువంటి ఏలీ యొక్క కుమారులు చేసేటటువంటి దుర్మార్గపు పనులు చూడలేకపోతూ ఉన్నాం. ప్రజలందరికీ కూడా బాధ కలుగుతూనే ఉంది. కానీ అయితే ఎవరో కూడా తిరిగి ప్రశ్నించలేరు. తండ్రి కూడా చెప్తున్నాడు కానీ తండ్రి మాట కూడా వినట్లేదు. కనుక నాకు గనక నువ్వు ఒక కొడుకుని ఇస్తే ఇదే దేవాలయంలో నేను మొక్కుకుని ఇక్కడ వదిలేస్తాను, వాడు నీ మాట విని నీ మాట ప్రకారంగా ఈ యొక్క సంఘాన్ని నడిపించడానికి ఒక గొప్ప అమూల్యమైనటువంటి ముత్యముగా వాడిని తయారు చేస్తాను, నువ్వు నాకు తోడయ్యుండు, నాకు ఒక బిడ్డను ప్రసాదించని అక్కడ పడి హృదయమును కుమ్మరించుకొని కుమ్మరింపు ప్రార్థన చేసింది. గురి అంటే నాకు ఒక మగబిడ్డ నువ్వు ఇక్కడే దేవాలయంలో సేవకుడిగా విడిచిపెడతాను, వాడు ఏ విధమైనటువంటి ఫ్రాడ్ చేయకుండా మరి నీ యొక్క నిష్కళంక గొర్రె పిల్లగా ఉండేటటువంటి పరిస్థితిలో నేను పెంచి వాడిని నేను నీ సన్నిధికి అప్పచెప్తానని చెప్పి ఆమె గురి కలిగినటువంటి ప్రార్థన. అందుకే కదా మరి ఉదయం నుంచి కూడా గురి గురి అని, గురి అంటే ఒక ఎయిమ్ కలిగి ఉండాలని, ఒక ఉద్దేశం ఒక ఆలోచన కలిగి ఉండాలని. ఈ బిడ్డను కూడా ఒక ఆలోచన కలిగి, మరి యోకెబెదు కూడా మోషేను కూడా ఆ విధంగా ఆలోచన కలిగి ఇశ్రాయేలుకు ఒక నాయకుడు అవ్వాలనే ఉద్దేశంతో ఆ బిడ్డను పెంచగలిగింది. అలాగే ఇక్కడ కూడా ఉద్దేశము కలిగి పెంచగలుగు కావాలని. అక్కడైతే కనుక మామూలుగా పుట్టినటువంటి బిడ్డ అయితే ఇప్పుడు ఈ బిడ్డ అయితే కనుక పిల్లలు లేనప్పుడు కావాలని కోరుకున్నటువంటి బిడ్డ. కనుక ఈ తల్లి యొక్క ప్రార్థన ఎంత గొప్ప ప్రార్థన, కన్నీటి ప్రార్థన, కుమ్మరింపు ప్రార్థన అన్నారు. హృదయాన్ని కుమ్మరించుకుందని చెప్పారు. కనుక హృదయాన్ని ఖాళీ చేసేసుకుంది. అందులో ఉన్నటువంటి ఏదైనా హెచ్చు తగ్గుల యొక్క లక్షణాలు ఏమీ లేవు, ఇంకా ఏ విధంగా ఈర్ష్య స్వభావాలు లేవు. ఇంకా నీ యొక్క మనసు ప్రభు యొక్క మనసు కలిగి చేసినటువంటి ప్రార్థన. అలాంటి ప్రభు యొక్క మనసు కలిగినటువంటి బిడ్డ నాకు కావాలి. అలాంటి బిడ్డనే ఇక్కడ మరి నిర్దోషమైనటువంటి గొర్రె పిల్ల వలె ఇక్కడ వదులుతాను సేవ చేయటానికి. ఇంతవరకు చేస్తున్నటువంటి సేవ అంతా కూడా కళంకమైపోయింది. నిర్దోషమైనటువంటి గొర్రె పిల్లగా నా కుమారుడు ఉంటాడని అడిగి పొందుకున్నటువంటి బిడ్డ, ప్రార్థన చేసి పొందుకోగలిగినటువంటి బిడ్డ. అందుకే హన్న అంటే కృప, హన్న అంటే ప్రార్థన, ప్రార్థన కృప రెండు ఎడ్డయి. కనుక ఎంతో రెట్టింపు ప్రార్థన, రెట్టింపు దీవెన మరి ఆ యొక్క షిలోహు దేవాలయంలో కలిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి ఇక్కడ ఒక్కొక్కరిని బట్టి మనం చూస్తే ఎంతోమంది బైబిల్లో ఉన్నటువంటి బిడ్డలు, తల్లిలైనటువంటి వారు, కుమారులైనటువంటి వారిని, బిడ్డలైనటువంటి వారిని మరి దేవుని సేవకు అప్పగించినటువంటి బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. కనుక ఈ యొక్క హన్నా ప్రార్థన ద్వారా అక్కడ షిలోహు మందిరంలో చక్కని ఏలుబడి జరుగుతూ ఉంది, యాజకత్వం జరుగుతూ ఉంది, మరి సమస్తం సక్రంగా జరుగుతూ ఉన్నాయి. ఏలీ కొడుకులు ఇంకా దేవునికి ఇష్టం కాదు, తీసివేశారు. కనుక వారికి ఇంకా యాజకత్వం లేదు. నూతనంగా యాజకత్వం ఈ యొక్క సమూయేలుకు దేవుడు అప్పగించినటువంటి పరిస్థితి. కనుక దేవుడే విడిచిపెట్టేస్తే ఇంకెవరేం చేస్తారు? చేయలేరు, ఎవరు కూడా ఏమీ చేయలేరు. అయితే వెళ్ళి ప్రార్థన చేసుకుని, కుమ్మరింపు ప్రార్థన చేసుకుని ఏలీ ఒక మరి ఈవిడేదో తాగి వచ్చి మూలుగుతుంది అనుకున్నాడు. కానీ యాజకుడే కానీ ఆమె యొక్క బాధను అర్థం చేసుకోలేకపోయాడు. ఏంటమ్మా ఎందుకు పొద్దున్నే తాగేసి వచ్చేసావు అంటే, అది కాదు నా ఏలినవాడ, మా అత్యంత కోప కారణమును బట్టి నేను ఇక్కడ ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను అని చెప్తే, ఆ కారణం ఏంటని ఆయన అడగలేదు, కారణం ఏంటి ఈవిడ చెప్పలేదు. వెంటనే అతడు దేవుని యొక్క ఆత్మ కలిగిన వాడే, ఇశ్రాయేలు దేవునితో నువ్వేమనవి చేసుకున్నావా, మనవుని దేవునికి దయచేయను గాక అని ఒక వాగ్దానం ఇచ్చేశాడు. ఆ వాగ్దానం ఎప్పుడైతే పొందుకుందో, బిడ్డ పుట్టాక చూద్దామని అనుకోలేదు. వాగ్దానం పొందుకున్న వెంటనే దుఃఖముఖిగా ఉండడము మానివేసింది. అంతవరకు కూడా దుఃఖమే దుఃఖం. ఆ బిడ్డలేననేటువంటి నింద అవమానం ఎంతో భరిస్తూ ఉంది. సౌతురాల వల్ల భరిస్తూ ఉంది, ఇరుగు పొరుగు వారి వల్ల కూడా భరిస్తూ ఉంది. కనుక భర్త ఎంత మంచిగా చూసుకున్నప్పటికీ కూడా పిల్లలు లేరే అనేటువంటి విచారముతో తనుండి ఆ విచారాన్నంతటిని కూడా దేవుని పాదాల దగ్గర మరి కుమ్మరించి వేసుకుంది. ఆ బాధ అంతా చెప్పి వేసుకుంది దేవునితో. ఎప్పుడైతే దేవునితో చెప్పుకుందో దేవుడు ఆలకించాడు. ఆ బిడ్డకు ఒక చక్కని కుమారుని అనుగ్రహించారు. ఆ కుమారుని పాలు మానిపించే వరకు కూడా తన దగ్గరే ఉంచుకుని, పాలు మానిపించిన తర్వాత తనకున్నటువంటి మొక్కుబళ్ళన్నీ పట్టుకుని వెళ్ళి ఆ ఏలీ దగ్గరికి వెళ్ళి, అయ్యా ఒకప్పుడు నేను షిలోహు దేవాలయంలో ఉండి కుమ్మరింపు ప్రార్థన చేసుకున్నానే, మరి ఆ స్త్రీని నేనే, ఇదిగో కుమారుడు, ఆ కుమారుడు వీడు, ఈ వీడు అంటే అక్కడ మొక్కుబడి చేసుకుని వాడు కూడా అక్కడ మొక్కుబడి చేసుకున్నాడు, మోకరించి ప్రార్థన చేసుకున్నాడట. ఎంతగా పెంచగలిగిందో ఆ తల్లి ఆ కుమారుని అంత నిష్కలంక గొర్రెపిల్లగా పెంచగలిగింది. పట్టుకొచ్చి దేవాలయంలో ఇచ్చేసింది. ఏటేటా వెళ్ళి తనకు ఒక అంగీ కుట్టి పట్టుకెళ్ళి కావలసినవేవో పదార్థాలు పట్టుకెళ్ళి ఇస్తుందని మనం అనుకోవచ్చు. కనుక పట్టుకెళ్ళి ఇస్తూ ఉంటే ఏటేటా వెళ్ళింది తప్ప ఇంకా మరలా తిరిగి ఇంటికి తీసుకురాలేదు. అతడు కూడా అమ్మ నేను నీ దగ్గర నీతో పాటు ఇంటికి వచ్చేస్తానని కూడా అనలేదు. అది దేవుని యొక్క ప్రణాళిక. దేవుని కొరకు వాడబడేటువంటి బిడ్డలు ఆ విధంగానే ఉంటారు. కనుక దేవుని సేవ నిమిత్తం వెళ్ళిపోతే ఇంకా వారికి తీరుబడి ఉండదు. వారికి టిఫిన్ తినడానికి భోంచేయడం కూడా తీరుబడి ఉండదు. ఎందుకో తెలుసా? అది అనుభవించిన వారికే తెలుసు, కానీ మిగిలిన వారికి అది తెలియదు. కనుక దేవుని యొక్క బిడ్డలైనటువంటి వారికి సువార్త చెప్పడానికి వారు ఎంతో ప్రయాసపడుతూ ఉంటారు. అంత మాత్రమే కాదు, దేవుడిని నమ్ముకోలేనటువంటి వారు కూడా మాకు ప్రార్థన చేయండి అయ్యా, ఈ తలపోటుగా ఉంది, ఒంటిపోటుగా ఉంది, ఈ పిల్లలు బాగోలేదు, వాళ్ళ కోసం ప్రార్థన, వీళ్ళ కోసం ప్రార్థన అనేటటువంటి మాటలు, ఇలాంటివన్నీ కూడా సువార్త చెప్పడానికి తీరిక ఉండదు. ఇలాంటి వారి కొరకు ప్రార్థన చేయడానికి కూడా తీరిక, అదే పని మీద ఉంటారు కనుక వీళ్ళ పనులు వీళ్ళు చూసుకోవడానికి ఏమాత్రం కూడా మరి టైము ఉండదు. కనుక దేవుని యొక్క సువార్త సేవ చేసే బిడ్డలకు మరి ఏమాత్రము కూడా రెస్ట్ ఉండదు. దేవుని యొక్క సన్నిధిలోనే రెస్ట్. అక్కడ పడి ఉండేటటువంటి ప్రార్థనా సమయం, వాక్యం చదువుకునే సమయం, ప్రసంగం చేసే సమయం, అదే వారికి రెస్ట్. దేవుని యొక్క రెక్కల చాటున ఉండేటటువంటి ఆరోగ్యం అనే రెక్కల చాటున ఉండేటువంటి శక్తి సామర్థ్యాలన్నీ కూడా ఆ సేవకులు పొందగలుగుతూ ఉంటారు. ఎందుకో తెలుసా? దేవుని యొక్క సన్నిధి యొక్క అనుభవం అటువంటిది. సన్నిధిలో ఉన్నటువంటి అనుభవాన్ని మించినటువంటి అనుభవము మరొకటి ఏది కూడా లేదు. ఎంత డిగ్రీలు చేసినప్పటికీ కూడా. అందుకే థియాలజీ కంటే కూడా నియాలజీ గొప్పదన్నారు. నియాలజీ అంటే మోకాళ్ళ విద్య, మోకాళ్ళ ప్రార్థన. మోకాళ్ళ ప్రార్థన చేసినటువంటి వారికి పరలోకంలో ఏముందో, బైబిల్లో ఏముందో, ఏ వాక్యం ఏ మర్మం ఎలా విడజెప్పాలో ఆ జ్ఞానాన్ని దేవుడు బిడ్డలైనటువంటి వారికి ఇస్తారు. ఎంత చదువులు చదివి డిగ్రీలు సంపాదించి పెట్టుకున్నప్పటికీ కూడా అది బుక్ నాలెడ్జ్గా ఉంటుంది తప్ప మరి దైవ నాలెడ్జ్గా ఉండదు. కనుక దేవుని యొక్క నాలెడ్జ్ ఉండాలి. అలా ఉండాలంటే కనుక దేవుని సన్నిధిలో పడి మరి ఎదురు చూస్తూ ఉండాలి. ప్రభువా నువ్వేం చెప్తావో అని చెప్పి ధ్యానము చేస్తూ ఉండాలి. ధ్యానం చేస్తూ ఎదురు చూస్తూ ఉండేటటువంటి వారికి తప్పనిసరిగా దేవుడు వారికి తెలియచేస్తాడు వాక్యములో మర్మాలు, పరలోక రాజ్యం యొక్క మర్మాలు, ఎక్కడ ఏ మర్మం ఉందో ఆ మర్మాలను కూడా విడగొట్టి ఆ సేవకులైనటువంటి వారు చెప్తుండే. ఎప్పుడో తెలుసా? ఆయన దగ్గర కనిపెట్టుకుని ఉన్నప్పుడు, ఆయన గుమ్మం దగ్గర కనిపెట్టుకుని ఉన్నప్పుడు, ఆ గుమ్మం దగ్గర కనిపెట్టుకున్నటువంటి వారందరికీ కూడా దేవుడు అంత గొప్ప భాగ్యాన్ని ఇస్తాడని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వరమైన. కనుక దుఃఖముఖిగా ఉండడము మానేసింది, సంతోషంగా బిడ్డను పొందింది, సమూయేలని పేరు పెట్టింది. పేరు పెట్టి పాలు విడిచే వరకు కూడా తన దగ్గర ఉంచుకుంది, విద్యాబుద్ధులు నేర్పింది. ఆ చిన్న వయసులోనే, బాబు మామూలుగా పుట్టలేదు నువ్వు, దేవుని ప్రార్థన చేసుకుంటే పుట్టావురా, నువ్వు దేవునికి నేను సమర్పణ చేస్తాను, మొక్కుబడి చేస్తాను, ఇంకా నా దగ్గర ఉండడానికి కాదు, మరి ఇంక నువ్వు వెళ్ళవలసింది ఏంటంటే దేవుని యొక్క దేవాలయంలో ఉండాలి. నేను ఏడాదికి ఒకసారి వస్తాను తప్ప రోజు నీకు కనపడనేను, కానీ దేవుడు నీకు కనపడతాడు, మాట్లాడతాడు, దేవునితో నువ్వు సహవాసం చేస్తావు, దేవుని బిడ్డలు ఎలా కాయాలో, ఎలా పెంచాలో, వారికి అక్కడ మొక్కుబళ్ళ విషయంలో ఎలా చేయాలో, వాళ్ళకి ఆరాధన విషయంలో ఎలా చేయాలో అదంతా కూడా నువ్వే చూసుకుంటావు. దేవుడే నీకు కనపడి సమస్తం బోధిస్తాడని చెప్పి ఈ పాలు మాన్పించేంత వరకు కూడా దేవుని యొక్క సువార్త చేస్తూనే ఉంది. దేవుని దగ్గర ఎలా నిలబడాలి, ఎలాగ నిర్దోషమైనటువంటి గొర్రెపిల్లగా నువ్వు ఎలాగ ఉండాలి, మరి నిష్కపటమైనటువంటి జీవితం ఎలా జీవించాలి, ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర అన్యాయంగా పుచ్చుకోలేదు, లంచంగా పుచ్చుకోలేదు అని. అందుకే సమూయేలు గారు అంటారు, ఎవరి దగ్గరే నేను గొర్రెపిల్లైనా తీసుకున్నానా లంచంగా, ఒక రూపాయినా నేను చేతపట్టానా అని అడుగుతారు. అడగగలుగుతాడు, ఎందుకంటే గుండె మీద చేసుకుని అడుగుతున్నాడు. ఎందుకంటే అతనిలో పాపం లేదు గనక, ప్రార్థనా పరుడు గనక, దేవునితో పెనవేసుకుని ఉన్నాడు గనక, లోకం అతనికి అక్కర్లేదు గనక, దేవుడే కావాలి గనక. అలాంటి గొప్ప బిడ్డ ఆ యొక్క సమూయేలు. అలాగా ఆ ఇశ్రాయేలందరినీ కూడా ఫిలిష్తీయులు చేతిలో పడిపోయినప్పుడల్లా ఈ ప్రార్థన ద్వారా ఎన్నో ప్రార్థన చేసి ఇశ్రాయేలును నడిపించినటువంటి మహానుభావుడు ప్రార్థన ద్వారా. కనుక అలాగే సౌలును ఏర్పాటు చేసుకున్నారు, ఆ తర్వాత దావీదును ఏర్పాటు చేసుకున్నారు. సౌలుకు కూడా సమూయేలు గారే మరి మొదటి సమూయేలు గ్రంథం 10వ అధ్యాయంలో చూసినట్లయితే కనుక రాజు కావాలి రాజు కావాలని కోరుకున్నటువంటి వారికి మరి నా మాట వినట్లేదు, నీ మాట ఎందుకు వింటారయ్యా, సరే వారు కోరుకున్నట్టుగా నువ్వు రాజుని చేయని చెప్పి ఆ సౌలు గారు గాడిదకు పోయినప్పుడు దాన్ని వెతుక్కుంటా వచ్చేటువంటి అతనికి వస్తాడు, అతనికి అభిషేకం చేయి, తైలాభిషేకం అంటే కొమ్ము తీసుకుని తైలం పోసి నువ్వు అతని అభిషేకం చేయి రాజు ఇశ్రాయేలుకు అని చెప్పి మొట్టమొదటి రాజు సౌలు. ఆ సౌలు మాట వెనక విధేయుడై ఉన్న కారణంగా అతని యొక్క అధికారాన్ని వేరొకరికి, ఎందుకంటే సౌలు దగ్గర ఉండేటటువంటి గొర్రెలను కాసేటటువంటి దావీదుకు దేవుడు ఆ పట్టాభిషేకాన్ని ఇచ్చి నడిపించుకున్నాడు. అప్పుడు సౌలు గారికి అభిషేకం చేసిన వాడు సమూయేలే, దావీదు గారికి అభిషేకం చేసిన వాడు కూడా సమూయేలే. అంత గొప్ప భాగ్యము. అలాగే ప్రవక్తలకు కూడా మరి ఏలియా గారికి ఎలీషా గారికి కూడా ఏం చేశారంటే అభిషేకం చేసినటువంటి విధానము. అంత గొప్ప ఆశీర్వాదము సమూయేలు గారు పొందగలిగారు. ఎందుకు? తల్లి ప్రార్థన పరురాలు కాబట్టి ఆ కుమారుడు కూడా ఆ విధమైనటువంటి ప్రార్థనా జీవితం కలిగినటువంటి వాడు. దేవుడు కూడా చెప్పాడు ఏమనంటే మరి ఈ సమూయేలు ప్రార్థన చేస్తాడు అనేటువంటి సర్టిఫికెట్ కూడా దేవుడు అతనికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకో తెలుసా? ప్రార్థన చేసి అడిగి తీసుకున్నటువంటి బిడ్డ కాబట్టి, ప్రార్థన చేసి పొందుకున్నటువంటి బిడ్డ కాబట్టి ఆ బిడ్డను కూడా ప్రార్థనా పరుడుగా తీర్చిదిద్దడానికి అవకాశం ఉంది. కీర్తన గ్రంథం 99:6 ఏమన్నా తెలుసా? ఆయన నామమును బట్టి ప్రార్థన చేయు వారిలో సమూయేలు ఉండెను. అంటే ఆయన నామమును బట్టి ప్రార్థన చేసేటటువంటి ఒక సమాజం ఉంది, ప్రవక్తల సమాజం. ఈ ప్రవక్తల సమాజంలో ఈ సమూయేలు గారు కూడా ఉన్నారు. ప్రార్థన చేయవారు ఎవరో అనేటువంటి మాట అని దేవుడే ఇతని గురించి ఒప్పుకునేటటువంటి మాట. కనుక ఈ విధంగా మనం ఆలోచించే చూసినట్లయితే ప్రార్థన ద్వారా వచ్చినటువంటి ఆ బిడ్డ ప్రార్థనే చేస్తూ ఉన్నాడు. మరి చక్కని జీవితాన్ని, నిష్కలంకమైనటువంటి జీవితాన్ని అతడు జీవిస్తూ ఉన్నాడు. దేవునికి ఇష్టడైనటువంటి వాడుగా దేవుడే పిలిచాడు సమూయేలు సమూయేలు అని. బాల్యములో ఉండగా సమూయేలు సమూయేలు అని పిలిచాడు. ఏలీగాడు కాబోలు పిలిచాడు నన్నని, తాతయ్య గారు ఇక్కడే ఉన్నాను నేనంటే 2 సార్లు 3 సార్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు దేవుడు పిలుస్తున్నాడు నిన్ను, ఈసారి ఏం చెప్తావు చెప్పు ప్రభా అని అనయ్య అంటే దేవుడిని చెప్పిన మాటలు నాతో చెప్పన్నారు. అదంతా కూడా చరిత్ర. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఏ ప్రార్థన అయినా సరే, ఏ పనైనా సరే మనము ఒక గోల్ సంపాదించాలంటే ఉద్దేశం పెట్టుకుని మనం చేయవలసినటువంటి వారమైన అవకతవకలుగా కాదు చేసిన ప్రార్థన కూడా ఏంటంటే, అందుకే దైవజనులు దేవదాసయ్య గారు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా, అంశ ప్రార్థన అన్నారు. మరి ఎంతెంతో పొడుగు పెట్టేసి వెడలు పెట్టేసేసి ఇలా తిప్పి అలా తిప్పి రంగురంగుల ప్రార్థనలుగా చేయటం కాదు. నువ్వు ఏది కావాలనుకుంటున్నావో అదే దేవుని దగ్గర అడుగు, అదే అంశ ప్రార్థన. ఆ అంశం మీదే ప్రార్థన చేయి, అంతే తప్ప లోకమంతా చుట్టుకు రావద్దు అనేటువంటి మాట. లోకాన్ని రక్షించాలని ప్రార్థన చెయ్యాలి, కరెక్టే అది. కానీ అయితే ప్రార్థన చేసేటప్పుడు డొంక తిరుగుడు ప్రార్థన చెయ్యొద్దని చెప్పారు. అంశ ప్రార్థన అన్నారు. అందుకే మెట్ల ధ్యానములు, 7 మెట్ల ధ్యానములో కూడా అంశ ప్రార్థన అని ఉంటుంది. కనుక ఈ అంశ ప్రార్థన, ఈ అంశం ఏంటి? గృహం కావాలని పెట్టుకున్నావా, సంతానం కావాలని పెట్టుకున్నావా, దాని నిమిత్తమే అడుగు, అది దేవుడిస్తాడు నీకు. ఇంకన్నీ పెట్టుకుని దీనికి అలగాబలగం చెయ్యొద్దు అన్నారు. కనుక టాపిక్ ఏంటి? గురి కలిగినటువంటి వారమే మనము ప్రార్థన చేయవలసినటువంటి వారమైన. ఈ గురి కలిగినటువంటి ప్రార్థన ఏలియా గారు చేశారు. ఏలియా గారు చేశారు, ఆయన పొందగలిగారు. కనుక మనకు దేవుడిచ్చేటువంటి బిడ్డలు ఒక గొప్ప ఆశీర్వాదం అన్నారు. దేవుడిచ్చేటువంటి బిడ్డలు ఒక బహుమతి, ఒక స్వాస్థ్యం అని చెప్పారు. కనుక స్వాస్థ్యమైనటువంటి ఈ బిడ్డల్ని దేవుని కొరకు పెంచవలసినటువంటి వారమైన. సమూయేలు గారి తల్లి ఎలాగైతే పెంచిందో దేవుని కొరకు, మొదటి నుంచి కూడా దేవుని యొక్క మాటలే పలికింప చేయాలి. దేవుని పనులు చేయటానికి ఆ పిల్లల్ని మనకిచ్చిన దేవుడు మనకిచ్చినటువంటి పిల్లల్ని ఆ యొక్క చిన్న చిన్న చేతులతో, చిన్న చిన్న పాదాలతో దేవునికి సంబంధమైనటువంటి ఆ వాక్యం చదువుకోవాలి, ప్రార్థనకి వెళ్ళాలి, నడిచి వెళ్ళేటప్పుడు, కానుకలు వేసేటప్పుడు, ఇవన్నీ కూడా పిల్లలకు మనము పుట్టినప్పటి నుంచి కూడా నేర్పిస్తూనే ఉండాలి. అందుకే చాలాసార్లు చెప్పాను కదా, మనం ప్రార్థనకు వచ్చేటప్పుడు పిల్లలు కూడా మనము పిల్లల్ని చంకనేసుకుని, చంకని చేత్తో పట్టుకుని మనం ఇక్కడ దేవుని సన్నిధికి తీసుకురావాలి. ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలు వాళ్ళు ఆలకిస్తారు. ఆలకించిన తర్వాత వారు ఏ విధంగా జీవించాలో వాళ్ళకి తెలుస్తుంది. ఓహో, ఇలా ప్రార్థన చేసుకోవాలి, ఇలా ప్రసంగాలు వినాలి, దేవుని యొక్క మాటలు వినాలి, మన యొక్క హృదయాలు భద్రపరచుకోవాలి, ఇలాంటివన్నీ కూడా పెద్దలు చెప్పినటువంటి మాటలన్నీ కూడా వారు ఆలకిస్తారు, వారు అనుసరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కనుక మరి ఏది నేర్పితే అదే కదా. ఆ చిలకకు మనము మంచి మాటలు నేర్పితే కనుక మంచిగానే మాట్లాడుతుంది. అది కషాయవాడి దగ్గర ఉంటే కనుక ఆ చిలక కూడా మాటలు నేర్పుతారట, కొట్టు, నరుకు, తీసే అనేటటువంటి పరిస్థితులు. కానీ మరి మంచి గృహములో మంచి మాటలు నేర్పించినటువంటి చిలక ఎలాగుంటుందంటే మంచిగా వచ్చారా, కూర్చోండి, బాగున్నారా అని ఇలాంటి పలుకులు. కనుక ఆ గృహములో నేర్పబడినటువంటి పలుకులే ఆ పిల్లలు కూడా పలుకుతూ ఉంటారు. అప్పుడు సమాజంలో ఉండేటువంటి వారి ఇంటికి వచ్చినప్పుడు ఏం చేస్తారంటే, ఈ పిల్లల యొక్క పలుకులు దేవుని యొక్క బిడ్డలు నోటంట వచ్చేటువంటి పలుకులు ఇవి అని వారు వారిని ఒక అంచనా వేస్తూ ఉంటారు ఆ పిల్లల విషయంలో కూడా. అందుకే మన తల్లిదండ్రులమైనటువంటి మనము ఏ విధంగా జీవిస్తున్నామో, పిల్లలకి ఏ విధంగా నేర్పిస్తున్నామో అదే సమాజం కూడా గుర్తిస్తూ ఉంటుంది. పిల్లల విషయంలో మరి అన్నాగారు మరి చేత పట్టబడినటువంటి ఆ యొక్క గురి కలిగినటువంటి ప్రార్థన అన్నారు. కనుక ప్రతిదానికి కూడా గురి కలిగినటువంటి వారమే. ఏలియా గారు అలాంటి పరిస్థితుల్లో చక్కగా ఏలియా గారు తర్వాత ఎలీషా గారు, వీరందరూ కూడా ఎన్నెన్నో కార్యక్రమాలు జరిగాయి. ఏలియా గారి గురించి కూడా చెప్పుకున్నాం మనం చాలాసార్లు. కనుక వర్షం కురవలేని పరిస్థితుల్లో వర్షం కర్మెలు పర్వతం మీదకి వెళ్ళి మోకాళ్ళకి లోపు తల పెట్టుకుని ప్రార్థన చేస్తే అరిచెయ్యంత మేఘం కనిపించింది. అరిచెయ్యంత ఏమాత్రమేది అసలు. కానీ దేవుడు ఆకాశం అంతా విస్తరింపచేసి విస్తారమైన వర్షాన్ని కురిపించి 3.5 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి కరువు అంతటిని కూడా తీసివేసి సమృద్ధికరమైనటువంటి పరిస్థితులు అక్కడ పెట్టినట్లుగా ఏలియాను గురించినటువంటి. అందుకే ఈ విశ్వాసాలన్నీ కూడా మరి యోకెబెదు విశ్వాసం కానీ, ఏలియా గారి విశ్వాసం కానీ, అన్నా విశ్వాసం కానీ కూడా ఈ ప్రార్థనలు, ఈ విశ్వాసాల కొండ ఎక్కవలసి ఉన్నది. అదే గురి కలిగిన వారే గిరికి ఎక్కాలట. గిరంటే పర్వతం అని చెప్పుకున్నాం కదా, ఒక మౌంటైన్ లేకపోతే ఒక హిల్. కనుక హై ప్లేస్ అన్నమాట. అది హై ప్లేస్కి వెళ్ళాలి. ఇక్కడ ఉన్నటువంటి మనము ఈ ప్రార్థన ద్వారా మన యొక్క జీవితం ఉన్నతమైనటువంటి దశలోనికి మార్చబడవలసి ఉన్నదని అర్థం చేసుకోవాలి. కనుక మనం ప్రార్థన చేస్తూ ఉంటే, బైబిల్ చదువుకుంటూ ఉంటే పిల్లలు కూడా ఆటోమేటిక్గా మనల్ని బట్టి బైబిల్ చదువుకుంటారు, మనల్ని బట్టి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. కానీ మనమే ఆదర్శమైంది. తల్లి ఒడే పాఠశాల అన్నారు పిల్లలకి. తల్లి ఒడిలో ఉన్నప్పుడు, మాస్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కాదు, గురువు దగ్గరికి వెళ్ళినప్పుడు కాదు, వాళ్ళకి విద్య నేర్చుకునేటటువంటిది. విద్య ఎక్కడ మొదలవుతుంది? ఇంట్లోనే మొదలవుతుంది. ఎవరి దగ్గర మొదలవుతుంది? ముందు తల్లి దగ్గరే మొదలవుతుంది. కనుక తల్లి నడిచేటటువంటి మార్గం ఏదైతే ఉందో అది పిల్లలు కూడా అనుకరిస్తారు అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక గురి కలిగినటువంటి జీవితం జీవించాలి. ఏదో వెళ్ళామమ్మో వచ్చామంటే సరిపోదు, ఒక గురి కలిగినటువంటి వారు. ఇప్పుడు షిలోహు దేవాలయానికి వెళ్ళింది. వెళ్ళి తను ఏం చేసిందంటే, నాకు బిడ్డనిస్తేనే కానీ ఇక్కడి నుంచి కదలనని అనొచ్చు. అక్కడ కుమ్మరింపు ప్రార్థన అంటే ఇంకా తన యొక్క గుండె కొట్టుకుని అక్కడ చిత్త కొట్టుకుని దేవుని దగ్గర మరి కన్నీటి ప్రార్థన చేసినటువంటి విషయము. కనుక అలాంటి తల్లులమైనటువంటి మనము మరి పిల్లలకి అది నేర్పించవలసినటువంటి వారమైన మనల్ని చూసి నేర్చుకుంటూ ఉంటారు. కనుక ఉపవాసం చేయలేని వాళ్ళకి చెప్పక్కర్లేదు. మనం ఉపవాస ప్రార్థనకి వాళ్ళని వెంట పెట్టుకుని తీసుకుని వస్తే వాళ్ళే ఉపవాసం ఉంటారు. చిన్న చిన్న పిల్లలు కూడా మధ్యాహ్నం 3 గంటల వరకు కూడా ఉపవాసం అని ప్రకటన చేసినటువంటి రోజున వాళ్ళు పచ్చి మంచినీళ్ళు తాకుండా ఉండేటటువంటి బిడ్డలు ఉన్నారు ఇక్కడ ఈ సంఘంలో. అది ఎందుకు వచ్చింది? ఇది నేర్పు. ఆ నేర్పు మొట్టమొదటి నుంచి మనం నేర్పినట్లయితే కనుక వారు ఉపవాసం ఉంటారు. మంచినీళ్ళు కూడా తాగకుండా మధ్యాహ్నం 3 గంటల వరకు, లేకపోతే సాయంత్రం 6 గంటల, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు కూడా వారు అలాగే ఉపవాసం చేసి భక్తిని వారు నిలబెట్టుకుంటూ ఉన్నారు. కనుక పువ్వు పుట్టినప్పుడే పరిమళం అన్నారు. పువ్వు పుట్టినప్పుడే పరిమళం కనుక పెద్ద అయిన తర్వాత ఇంకేమి మొక్క వంగనిది మానయ్య వంగుతుందా అనేటటువంటి సామెత ఉంది. కనుక పిల్లల్ని బాలుడై ఉన్నప్పుడే మనము వారిని ఒక మూసలో పోయవలసినటువంటి వారమైన. కనుక ఒక వెదురు గురించి కూడా చెప్తారు పెద్దలైనటువంటి వారు. ఏమనంటే ఇలా నిటారుగా పెరిగిపోతుంది వెదురు డొంక. ఆ డొంకలో ఉన్నటువంటి వెదురు కర్రలు పెద్ద పెద్ద బలంగా పెద్ద చివరి వరకు కూడా ఎంతో ఎత్తైనటువంటి కర్రలుగా వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే పల్లకీలు ఉండేవి ఇదివరకు మా చిన్నతనంలో కూడా పల్లకీలు ఉండేవి. పల్లకీలకు మరి ఎలాగుంటుందంటే ఒక పెట్టెలాగా చేసి ఈ కర్రలతోటి పెట్టెలా చేస్తారు. పైనేమో మొయ్యడానికి వీలుగాను ఒక ఈ పక్కన ఒక కర్ర, ఈ పక్కన ఒక కర్ర, పైనేమో అర్ధచంద్రాకారము, అది గూడు అన్నమాట. అది ఈ పక్క కర్ర ఈ పక్క కర్ర వారు బోయి వాళ్ళు ఏం చేస్తారంటే భుజాల మీద పెట్టుకుని మోసుకుని వెళతారు. బాలింతలను కానీ పెళ్లి కూతుళ్ళని కానీ ఏ కథకారు. అప్పుడు రవాణా వాహనాలు లేనప్పుడు, రవాణా సదుపాయాలు లేనప్పుడు ఎక్కడికైనా సరే నడిచి వెళ్ళవలసిందే. లేకపోతే సంపన్నులైనటువంటి వారు ఎడ్ల బండ్ల మీద, గుర్రాల బండ్ల మీద వెళ్ళేవారు. కనుక అంతే తప్ప నడిచి వెళ్ళటానికి వెళ్ళేటటువంటి పరిస్థితులు మరి ఎక్కడ వాహనాలు అనేవి ఉండేవి కాదు. అలాంటి పరిస్థితుల్లో పల్లకీలు తయారు చేసేవారు. ఈ పల్లకీలు తయారు చేసేటువంటి పరిస్థితుల్లో వెదురు కర్రలు కావాలి. ఈ వెదురు కర్రలు కావాలంటే కనుక పైన గూడులాగా ఉండేటటువంటి ఈ చివర ఒక అడ్డకర్ర, ఈ చివర ఒక అడ్డకర్ర, ఇప్పుడు ఈ విధంగా ఉండాలన్నమాట. ఇది పల్లకీలో పైన ఉండేటువంటి గూడు కోసం చేసేటటువంటి, పట్టుకోవడం కోసం, భుజం మీద పెట్టుకోవడం కోసం పెట్టేటటువంటి పరిస్థితులు. కనుక దీని మరి ఇది ఎలాగొస్తుంది, దీని ఆకారం ఎలాగొస్తుంది? అందుకని కర్రలన్నీ కూడా నిటారుగా ఉన్నప్పటికీ కూడా దీన్ని ఏం చేసేవారట, అలాంటి ఆకారం కలిగినటువంటి ఒక గొట్టాన్ని, ఇనప గొట్టాన్ని తయారు చేసి ఈ మొక్కగా ఉన్నటువంటి దాన్ని దానిలోనికి పంపించేవారట. దానిలో పంపిస్తే ఈ గొట్టంలో నుంచి రౌండు, అలాగే మళ్ళీ మామూలు సాదాగా ఉండేటటువంటి పరిస్థితులకి అది పెరిగేదండి. అది మామూలుగా నిటారుగా పెరిగింది, ఎలాగైతే లావుగా పెరిగి నిటారుగా పెరిగిందో ఒక లావు అయినటువంటి వెదురు బొంగులాగా అలాగే ఇది కూడా ఈ ఆకారంలో పెరిగేదట. అప్పుడు దీన్ని తీసి కట్ చేసి ఈ నిటారుగా ఉన్నటువంటి కర్రలనేమో మరి చుట్టూ కూడా పేర్చి ఒక పెట్టె ఆకారంలో చేసి పైన ఏమో ఈ గొట్టం, ఈ ఇనప గొట్టంలో పెట్టినటువంటి దాన్ని తీసి పైన పెడతారట. అలా పెట్టింది కాబట్టి అది ఇప్పుడు ఏ భాగంలో ఉంది దాని గురించి విశ్లేషించి చెప్పినటువంటి పెద్దలు చెప్పిన మాట మీకు చెప్తూ ఉన్నాను. నిటారుగా పెరిగినటువంటివేమో అడుగు భాగానికి పక్క భాగానికి వచ్చాయట ఈ కర్రలు. ప్రభా వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు తండ్రి. మమ్మల్ని నీ చేతిలో చెక్కుకున్నానన్నావు, మా రూపాలన్నీ కూడా నీ చేతిలో ఉన్నాయి తండ్రి. మా అవయవాల్లో ఏ అవయవం కూడా మేము చూసుకోలేం, కానీ ఇదిగో ప్రభా మా చేతులు కాళ్ళు కనుక మేము చూసుకోగలుగుతాం. అందుకే ఈ చెయ్యి చాలా గుండెలకు దగ్గరగా వచ్చేటటువంటి చేతులు. ఇవి శరీరం నుండే భాగాలే కానీ ఎంతో దగ్గర. కనుక తండ్రి నువ్వు ఇలా చూసుకుంటావు, గుండె మీద పెట్టుకుంటావు, చూసుకుంటావు, కంటితో చూసుకుంటావు. కనుక చేతిలో చిత్రించుకున్నావు తండ్రి, చేతిలో చెక్కుకున్నావు ప్రభు, చెక్కబడిన ఆకారాలమైమన్నావు. నీ కొరకు మలచబడిన, నీ కొరకు చెక్కబడిన, నీ కొరకు అలంకరింపబడినటువంటి బిడ్డలముగా మేము ఉండడానికి నీ కృప మా మీద ఉంచి, మా పిల్లల మీద ఉంచి, మా సంఘాల మీద ఉంచి, నీ ఆకర్షణతో రెండవ రాకడకు ఆకర్షించబడటానికి అవకాశం కలిగించమని అతి శీఘ్రకాలంలో పెండ్లి కుమారుడుగా మా కొరకు రానయ్యన యేసునామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. మరణాత.